జాయింట్ ఆపరేషన్లతో డ్రగ్స్ మాఫియా జాయింట్లు తీసేస్తున్నారు తెలంగాణ పోలీసులు. వీకెండ్ దాడులతో పబ్బుల్లో గబ్బురేపుతున్న డ్రగ్స్ దందా ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయింది. డ్రగ్స్ అండ్ వీకెండ్స్ ని లింక్ చేస్తున్న పబ్బులపై పోలీసులు మెరుపు దాడులు సత్ఫలితాలనిచ్చాయి. అయితే పబ్బుల్లో డ్రగ్స్ కి డోర్ క్లోజ్ అయినా సిటీలో వాటి ఎంట్రన్స్ కి ఇంకా చెక్ పడలేదు. దానికి కూడా చెక్ మేట్ పెట్టడానికి పోలీసులు సరికొత్త ఆపరేషన్లు చేపడుతున్నారు.
ఇటీవలి కాలంలో పోలీసుల వరుస దాడులు మత్తు మాఫియాగాళ్లను బెంబేలెత్తించాయి. ఒకవైపు ఎక్సైజ్ పోలీసులు, మరోవైపు నార్కోటిక్ పోలీసులు ఒకరి తరువాత ఒకరు కొన్నిసార్లు జాయింట్ ఆపరేషన్ల పేరుతో పబ్బులపై దాడులు చేస్తున్నారు. పబ్బులపై పోలీసులు చేస్తున్న ఈ ఆకస్మిక తనిఖీలు మంచి ఫలితాలనే తెచ్చిపెట్టాయి. ఇటీవలి కాలంలో 3 కమిషనరేట్ల పరిధిలో దొరికిన డ్రగ్స్ మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినవే. ఇక మత్తు మబ్బులో ముంచెత్తే పబ్బు మార్గం కాకుండా ఇండివిడ్యువల్ కన్జ్యూమర్స్ వీటిని డార్క్ వెబ్ ద్వారా ఆర్డర్ చేస్తూ ఉండడం, ఇతర రాష్ట్రాల నుంచొచ్చి ఇక్కడ డోర్ డెలివరీ చేస్తున్నట్టు పోలీసుల దర్యాప్తులో బయటపడింది. డ్రగ్స్ దందాకు చెక్ పెట్టాలంటే ఒక్కరోజులో అయ్యే పని కాదు. నిరంతర తనిఖీలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించాల్సుంటుంది. ఇప్పుడు ఎక్సైజ్ పోలీసులతో పాటు నార్కోటిక్ పోలీసులు చేస్తోంది కూడా ఇదే. పూర్తి స్థాయిలో డ్రగ్స్ భూతాన్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలంటే ముందుగా సిటీలో సప్లై పూర్తిగా తగ్గించాలని ప్రణాళిక రచించారు. Hyderabad సిటీలో డ్రగ్స్ అనగానే ముందుగా గుర్తొచ్చేది పబ్బులు. అలాంటి పబ్బుల్ని సెంట్రిక్గా చేసుకుని జరుగుతున్న డ్రగ్స్ దందాని పోలీసులు పూర్తిగా నిర్మూలించగలిగారు. పబ్బులకొచ్చే వారికి డ్రగ్స్ అందుతున్న మార్గాన్ని పోలీసులు గుర్తించారు. ఎక్కువ శాతం అక్కడున్న డీజేల ద్వారానే ఈ డ్రగ్స్ కన్జ్యూమర్లకు చేరుతున్నట్లు పసిగట్టారు. దీంతో ప్రతి పార్టీలో డీజేలపై నార్కోటిక్ పోలీసులు నిఘా పెట్టారు. పలువురు డీజేలు డ్రగ్స్ ముఠాలతో చేతులు కలిపి పబ్బులకొచ్చే కస్టమర్లకు డ్రగ్స్ సప్లై చేస్తున్నారు. వీటిని గుర్తించిన పోలీసులు 3 కమిషనరేట్ల పరిధిలో పక్కా ఆధారాలతో పదుల సంఖ్యలో డీజేలు ఏర్పాటు చేశారు. అరెస్ట్ అయిన డీజేలు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో ముంబై, బెంగళూరు, గోవా, ఢిల్లీ లాంటి చోట్లకు వెళ్లి డ్రగ్స్ సప్లయర్స్ ని అరెస్ట్ చేశారు. దీంతో పబ్బుల్లో డ్రగ్స్ దందాకు చాలా వరకు చెక్ పడింది. పబ్బుల్లో డ్రగ్స్ వాడకానికి ఫుల్ స్టాప్ పెట్టడంలో పోలీసులు సక్సెస్ అయినప్పటికీ సిటీలోకి డ్రగ్స్ రాకుండా మాత్రం అడ్డుకోలేకపోతున్నారు. ముఖ్యంగా బెంగళూరు లాంటి నగరాల నుంచి Hyderabad కి డ్రగ్స్ సరఫరా ఎక్కువైంది. కొద్ది రోజుల క్రితం ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. పోలీసుల దాడులతో బెంబేలెత్తిపోయిన మత్తు ముఠాలు బెంగళూరుకు మకాం మార్చేశాయి. దీంతో ఏ డ్రగ్స్ కేసు తీగలాగినా దాని డొంక బెంగళూరులోనే కదులుతోందంటున్నారు. దీనిలో భాగంగా ఇటీవల జరిపిన దాడుల్లో 4 కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రాజస్థాన్ నుంచి Hyderabad కు హెరాయిన్ తెచ్చిన ముగ్గురు డ్రగ్స్ సప్లయర్స్ ని అదుపులోకి తీసుకున్నారు.
620 grams of heroin అంటే వర్త్ 4 crores 35 lakhs.
Heroin paste.
మరోవైపు రాష్ట్రంలో గంజాయి, గుడుంబా నిర్మూలనకు ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ ప్రణాళిక రచించింది. నెల రోజుల పాటు ఏర్పాటు చేసిన స్పెషల్ డ్రైవ్లో భాగంగా ధూల్పేటకు వెళ్లి మరీ అక్కడ తనిఖీలు చేస్తున్నారు. అయితే ధూల్పేట్ కేంద్రంగా స్థానికుల కంటే ఇతర రాష్ట్రానికి చెందిన వారే ఎక్కువగా గుడుంబా లేదా గంజాయి తయారు చేస్తున్నట్టు ఎక్సైజ్ పోలీసుల విచారణలో బయటపడింది. ఆపరేషన్ ధూల్పేట్ పేరుతో మత్తు ముఠాలకు చెక్ పెడుతున్నారు.
ఆ ఏరియాలో ఆపరేషన్ ధూల్పేట అనే ఒక ప్రత్యేక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. సో అందులో భాగంగానే ఇతర ప్రాంతాల్లో కూడా, ముఖ్యంగా జిహెచ్ఎంసీలోని ఇతర ప్రాంతాల్లో కూడా ఈ డ్రగ్స్పై నిఘా పెట్టి సమాచారం సేకరించి దానికి అగైన్స్ట్ కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఒక MDMA, methylene diethyl మెటాంఫిటమైన్ అని ఒక డ్రగ్, దీన్నే ఎక్స్టసీ కూడా అంటారు. పివి రాహుల్ తర్వాత ఆర్ మహేష్ అనే ఇద్దరు బెంగళూరు వాసులు, వాళ్ళిద్దరి దగ్గర నుంచి 29.6 గ్రామ్స్, ఇది గ్రామంలో ఉన్నా కానీ చాలా పెద్ద క్వాంటిటీయే, 29.6 గ్రామ్స్ ఎండిఎంఏని స్వాధీనం చేస్తూ.
నిరంతర తనిఖీలు సత్ఫలితాలిస్తున్నాయి అనడానికి ఉదాహరణ తాజాగా పోలీసులు జరిపిన సోదాలే. Hyderabad రంగారెడ్డి జిల్లాలో ఉన్న 25 పబ్బులపై ఎక్సైజ్తో పాటు నార్కోటిక్ పోలీసులు తనిఖీలు చేశారు. దాదాపు 50 మందికి పైగా యూరిన్ శాంపిల్స్ అధికారులు సేకరించారు. అయితే వీరిలో డ్రగ్ పాజిటివ్గా కనీసం ఒక్కరూ తేలలేదు. నిరంతర తనిఖీలతోనే ఈ ఫలితాలు సాధించామని డ్రగ్ కంట్రోల్ అధికారులు చెబుతున్నారు.